నేను స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ అడుగుతా మీరిద్దరు చెప్పాలి ఓకేనా ఓకే దన్విత ఫస్ట్ అస్సాం బిగ్ బోర్ బీహార్ పాట్నా ఛత్తీస్గఢ్ గుజరాత్ గురాత్ హిమాచల్ సిమ్లా కర్ణాటక బెంగాల్ మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్ భోపాల్

बिहार चंदीसगढ़ गुजरात गांधीनगर हिमाचल प्रदेश शिमला कर्नाटका बेंगलुरु मध्य प्रदेश गोपाल वेरी गुड राजस्थान जयपुर तमिलनाडु चेन्नई वेस्ट बंगाल कोलकाता तेलंगाना हैदराबाद मिजोरम नागालैंड गोवा गोवाजी असम హర్యానా చట్టీ కేరళ వెరీ గుడ్ ఓకే ఇద్దరు మంచిగా చెప్పారు కాబట్టి మీ ఇద్దరికి ఏం కావాలి